అంతా క్షణాల్లో జరిగిపోయింది. ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. బయటపడని కుట్రకు బహిరంగ శిక్ష పడుతుంటే అందరి మెదడు మొద్దుబారిపోయింది. కదలిక ఆగిపోయింది. అయ్యవారు నెమ్మదిగా వేదిక వైపు చూశాడు. మహారాజుతో పాటుగా అందరూ శిలాప్రతిమల్లా ప్రపంచాన్ని మరచిపోయినట్టుగా నిలబడి ఉన్నారు. అంతలో పౌరుల గుంపులో నుండి ఎవ్వరో గొంతెత్తి అరిచారు. ఏదో ఉపద్రవం ముంచుకొచ్చిందని, మరేదో కీడు జరగబోతుందని ఎవ్వరూ భయపడవద్దు. యువరాణి వారి జీవితంలో శని ప్రభావం తొలగిపోయింది అని చెప్పడానికి ఇదే నిదర్శనం. అందుకు సుమీంద్రుల వారే బలి కావడానికి కారణాలు ఉండి ఉంటాయి. ఆ మాట అట్లా వెలువడిందో లేదో ఇట్లా కొందరు స్త్రీలు పూనకాలతో ఊగిపోసాగారు. బంగారం అనుకున్న చోట ఇనుప ముక్కలు పెట్టిండు, తగిన శాస్తి జరిగింది. మొగలిపూల పొద అయ్యిండు, నాగుపాముల ఆలోచన మొదలయ్యింది. పెరిగిన కూరలను తొండమయ్య పీకేసినాడు అంటూ పూనకం ఊగుతున్న స్త్రీలు కేకలు వేస్తున్నారు. ఇంకొందరు మాత్రం, యువరాణి వారితో విక్రముడి పెళ్లి జరుగుతుందా అసలు? పాపం విక్రముడు తెలియని విద్య లేదు. చివరకు అరుదుగా నేర్చుకునే మహిషం కూడా తెలుసుకున్నాడు. యువరాణి వారికి ఆటవిక గురువు సౌడప్ప మహిషం నేర్పిస్తున్నప్పుడు పొద్దుటే సూర్యోదయం కాకముందే సాధన చేసేవాడంట. రోజు అది చూస్తూ తాను కూడా నేర్చుకున్న ప్రతిభావంతుడు. ఒక రకంగా చూస్తే యువరాణి ప్రత్యేకంగా నేర్చిన విద్యలో తనకు తెలియకుండానే భాగస్వామ్యమైన రోజే జీవిత భాగస్వామిగా నిర్ణయింపబడ్డాడు. చూద్దాం ఏం జరుగుతుందో అంటూ తమలో తాము గుసగుసలాడుకుంటున్నారు. అంతా చూస్తూ అయ్యవారు జనాలను తప్పించుకుంటూ నెమ్మదిగా వెలుపలికి నడిచాడు. రాజ్యం పొలిమేరల్లో ప్రవహిస్తున్న ఇంద్రాణి వాగు దిశగా అయ్యవారి అడుగులు పడుతున్నాయి. అతడి మనసు ఇప్పుడు తేలికగా ప్రశాంతంగా ఉన్నది. కొంచెం దూరం నడిచిన తర్వాత ఎదురుగా సుమేంద్రుడు తేలియాడుతూ కనిపిస్తున్నట్టుగా తోచింది. అది చూసి ఆగిపోయాడు అయ్యవారు. నమ్మక ద్రోహి! సుమేంద్రుడు తనపై కళ్ళెర్ర చేసినట్టుగా అనిపించింది. భయపడలేదు అయ్యవారు. గజశాస్త్రం తెలిసిన వాడిని, అతి సాధారణ పూజారిని, రాజనీతిజ్ఞతలో ఆరితేరి కూడా నన్ను అంచనా వేయలేకపోయావు స్థిరంగా పలికాడు. అనుభవిస్తావురా! సుమేంద్రుడిలో ఆక్రోశం కట్టలు తెంచుకుంది. పదవులకు ప్రలోభపడి మహారాజావారిని మోసం చేస్తాను అనుకున్నావు కదూ అమాయకుడా! <laughs> వినాశకాలే విపరీత బుద్ధి. ఇక నాకు ఏమైనా పర్వాలేదు. అయ్యవారిలో ప్రభుభక్తి పొంగి పొర్లింది.
అసలు ఏం చేస్తావురా? ఈసారి దుఃఖించాడు సుమేంద్రుడు. నీ వేలితోనే నీ కన్ను పొడిచాను, నీ జీవితానికి మరణ శాసనం రాశాను కటువుగా అన్నాడు. సుమేంద్రుడు అదే దుఃఖంతో చూస్తూ, నా కళ్ళు ఎట్లా కప్పావు, నా మెదడును ఎట్లా అధీనం చేసుకున్నావు? పూడుకపోతున్న గొంతుతో అడిగాడు. అందుకు అయ్యవారు విజయ గర్వంతో ఒక నవ్వు విసిరి, నీకు తెలుసా, గజశాస్త్రంలో అభ్యాసాలను దంతాలు, ఘీంకారాలు అంటారు. ఒక్కో అభ్యాసంలో 1000 విన్యాసాలుంటాయి. నేను నీ వ్యూహానికి ఘీంకారంలో దండబంధం విన్యాసాలు ప్రయోగించాను. ఈ ప్రకారం 3 సార్లు 3 రకాల పద్ధతులతో దండం నేలకు తాడించాను. మొదటి తాడనం వేరు వ్యవస్థ, రెండవ తాడనం వృక్షం, మూడవ తాడనం మదం. ఇక దండాన్ని తలకిందులు చేయడం అంటే మదాన్ని ప్రేరేపించడం. 2 అడుగులు వెనక్కి వేయడం అంటే మంచి చెడు మరచి మదంతో చెలరేగడం. కర్రను యథాస్థానానికి తిప్పి పట్టడం అంటే మదం తగ్గించి ఉపశమింపజేయడం. నేను ప్రతిసారి మదాన్ని ప్రేరేపిస్తూ నీ మెడలో మాల వేయించాను. అంటే అది శవమాల. ఇప్పుడు అదే జరిగింది. సమయం ఆసన్నమైన సమయంలో నీవు సజీవుడవు కాబట్టి నీ మెడలో మాల వేయబడలేదు. ఇక విక్రముడిని వరుడుగా సూచించడంలో పేర్లు పలికే విధానంలో విక్రముడు అంటూ సాగదీశాను. అంతేకాదు, నీవు గుర్తించలేదు, కానీ నీకు తొండమయ్య మాల వేసిన వెంటనే విక్రముడి ప్రతిమ వద్ద నిలబడి చప్పట్లు చరిచాను. చేతులు కిందికి పైకి కదిలించాను. తరువాతి కార్యానికి సిద్ధంగా ఉండమని చప్పట్లకు అర్థం. చేతులు కిందికి పైకి కదిలించడంలో అక్కడి తోరణాలను మాలలుగా భావించమని సూచించడం. మూగజీవాలకు మాటలు రాకపోయినా మనిషి అందించే సంకేతాలను సులువుగా అర్థం చేసుకుంటాయి. వాస్తవానికి అమ్మవారి మెడలో మాలను తీసి విక్రముడి మెడలో వేసే శిక్షణ నేను ఇవ్వలేదు. అది అక్షరాల దైవ నిర్ణయం చెప్పుకొచ్చాడు అయ్యవారు. ఇంకొక విషయం సుమేంద్ర, దండం తలకిందులుగా ఉన్నంతసేపు తొండమయ్య తనను మర్చిపోయి శిక్షణ ధ్యాసలో ఉంటుంది. అట్లాగే సమయం ఆసన్నమైన క్షణం నుండి తన బాధ్యత పూర్తయ్యే వరకు పిచ్చి పట్టినట్లు అవి ఘీంకరిస్తూనే ఉంటాయి. సమయం ఆసన్నమైంది అని చెప్పడానికి కూడా నేను మెలకువ నేర్పిస్తూ నేను శిక్షణా కాలంలోనే తొండమయ్య కాళ్లకు గజ్జెలు కట్టాను. ఇక్కడ నువ్వు గమనించావా?
శుద్ధుడు ఎంపిక సమయంలో తొండమయ్య కాళ్లకు కడియాలు మాత్రమే ఉన్నాయి. మొత్తానికి శాంతి జరిగింది. ఇక నువ్వు వెళ్ళిపో, మొత్తం సవివరంగా మాట్లాడి అన్నాడు. ఆ తర్వాత అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. తాను చూసింది నిజమా, కల, భ్రమ తనకే తెలియని పరిస్థితుల్లో కళ్ళు చికిలించి అయ్యవారు అటూ ఇటూ చూశాడు. అంతా ప్రశాంతంగా కనిపించింది. వాగు హోరు రమణీయ సంగీతంలా వినిపించింది. పాప వినాశనం అంటూ వెళ్ళి వాగులో పాదాలు కడుక్కున్నాడు. తర్వాత అక్కడే నిలబడిపోయాడు. అప్పటికి తాను ప్రాంగణానికి దూరంగా వచ్చేసినప్పటికీ జనాల్లో నెమ్మదిగా ఆటలు పాటలు కూడా మొదలైనట్టుగా గాలివాటానికి వెనక నుండి వినిపిస్తున్న శబ్దాలు తెలియచేస్తున్నాయి. అది హృదయపూర్వకంగా ఆస్వాదిస్తూ నెమ్మదిగా వెనుతిరిగి చూశాడు. వేదిక మీద యువరాణి, విక్రముడు అభిముఖంగా నిలబడి కనిపించారు. యువరాణి విక్రముడికి తిలకం దిద్దుతున్నది. ఆ ఇద్దరి జంటను కన్నుల పండుగలా చూస్తూ దూరం నుండి ఆశీర్వచనం ఇచ్చాడు అయ్యవారు. శుభమస్తు. ఇది యువరాణి కథ, విష సౌందర్యం. కథ చెప్పడం ముగించింది 60 ఏండ్ల అమ్మమ్మ భారతమ్మ. ఓహో, ఈ గుడి నిర్మాణం వెనుక ఇంత పెద్ద కథ ఉందా? ఏది ఏమైనా అతి ప్రాచీనమైన గుడి, చాలా బాగుంది అంటూ గుడిని పరిశీలనగా, ఆశ్చర్యంగా, ఆసక్తిగా చూసింది మనుమరాలు 18 ఏళ్ల మహతి. ఇదంతా ఒకప్పుడు దండకారణ్యం, ఇప్పుడు పెద్ద పట్టణంగా మారిపోయింది. పరిసరాలు మారినా, కాల పరిస్థితులు మారినా గురుస్వామి దేవాలయంగా చెప్పబడుతున్న కౌండిన్య మహర్షి వారి ఈ ఆలయం మాత్రం చెక్కు చెదరలేదు. ఇది కూడా మహిమే అంది భారతమ్మ. అది వింటూ కౌండిన్యుడి గుడిని భక్తిగా స్పృశించింది మహతి. ఓపికగా తాను చెప్పింది వింటున్న తన మనవరాలికి మిగతా విషయాలు కూడా తెలియచెప్పాలనే ఉత్సాహం భారతమ్మలో మొదలయ్యింది. ఇక ఆలస్యం చేయలేదు. మిగతా వివరాలు కూడా చెప్పడం మొదలెట్టింది. చెప్తే విచిత్రంగా ఉంటుంది కానీ వేల కిలోమీటర్ల దూరాల్లో వెలిసి ఉన్న ఆలయాలకు వాటి వెనుక ఉన్న కథలకు సంబంధం ఉంటుంది. యువరాణి చుట్టూ తిరిగిన కథ ఇటువంటిదే. ఇక్కడి నుండి 2000 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే అక్కడ పాపాల గుండం ఉంటుంది. అది సుమీంద్రుడు కాలిపోయిన గుండం. పాప సంహారం పేరిట దీపాల ఆచారం అక్కడ ఇప్పటికీ కొనసాగుతున్నది. ఇక అయ్యవారు పాదాలు కడుక్కున్న వాగు అక్కడే పాపనాశిని పేరుతో ప్రవహిస్తున్నది. ఆ ప్రాంతం నుండి మరో 200 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే అక్కడ అమ్మతల్లి ఆలయం ఉంటుంది. అది తపతి సామ్రాజ్యం వెలుగొందిన ప్రదేశం. ఆడపిల్లల్లో ఉండే చంచల స్వభావాన్ని తొలగించే అమ్మతల్లి దేవతగా మన యువరాణి వారే పూజలు అందుకుంటున్నది. అంతేకాదు, మహారాజా వారు యువరాజా వారి గెలుపుకు గుర్తుగా నిర్మించిన వర్ధనాలయం ఇంకా ఉన్నది.
కాలక్రమంలో అక్కడ ఏర్పడిన ఊరు వర్ధన్నపేటగా పిలువబడుతున్నది. ఇంకా అప్పటి శాసనాలు కూడా అట్లాగే ఉన్నాయి. కాకపోతే ఇందుమతి సామ్రాజ్యం తాలూకు ఆనవాళ్లు మాత్రం లేవు. ఏది ఏమైనా యువరాణి విపరీత మనస్తత్వం కారణంగా కథ సుఖాంతం అయ్యే వరకు ఏదో ఒక అనర్థం జరిగింది. అందుకే అనుకుంటా అమ్మ తల్లి ఆన మనిషి ఆత్మవిశ్వాసంతో ఉండాలి తప్ప విపరీత స్వభావంతో ఉండకూడదు అని గుడి ముందు రాసిపెట్టి ఉన్నది. అవునా? అయితే ఆ ప్రదేశాలు మొత్తం వీలు వెంబడి తిరిగి చూడాల్సిందే. మహతిలో ఆసక్తి రెట్టింపయింది. అంతలో అటుగా ఒక గైడ్ వచ్చాడు. ఎవరో పర్యాటకులకు భారతమ్మ చెప్పిన వివరాలే చెబుతూ ఉత్సాహపరుస్తున్నాడు. అయిపోయింది కథ కంచికి, మనం ఇంటికి.